3 ఏళ్ల నుంచి పంట పండిస్తున్నాడు, 3 ఏళ్ల నుంచి ప్రభుత్వం కొంటున్నది. ఖచ్చితంగా రైతుల పంట కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వానిదే. ఈ కంపెనీ కొనకుంటే ప్రభుత్వం, ఈ కంపెనీ ఇప్పటికే మూడు కంపెనీలకు నోటీసులు ఇచ్చి మూడు కంపెనీల పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది. ఈ కంపెనీ కూడా నువ్వెందుకు కన్స్ట్రక్షన్ చేస్తలేవని ఈయనకు మూడు నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు ఇచ్చినటువంటి పెద్ద మనిషి కూడా హార్టికల్చర్ మేనేజింగ్ డైరెక్టర్ యశ్విని బాషా. యశ్విని బాషా గారు మూడు నోటీసులు ఇచ్చిండు ఈయనకు. నువ్వు కంపెనీ ఎందుకు స్టార్ట్ చేస్తావు బిడ్డ, క్యాన్సిల్ చేస్తా అని. ఆయన భయం కచ్చి ఈయన దగ్గర కూర్చున్నాడు, నువ్వు భూమి ఇప్పిస్తావని. ఈయనకేం పాలు పోయలే. ఖర్చులకు 4 రూపాయలు తీసుకొని రేపు ధర్నా కూర్చుంటా అంటాడు. ఎవరి మీద కూర్చుంటావయ్యా నువ్వు? ప్రభుత్వం మీద కూర్చోవాలి కదా. పో ముఖ్యమంత్రి దగ్గర పో, నువ్వే అధికారంలో ఉన్నావు. మీ మంత్రి సీతక్క దగ్గర పో, పెట్టియు. నువ్వు ఇప్పించిన భూమి నీ అధికారులే చెప్తారు ఇది ఇరిగేషన్ భూమి అని, డ్యామ్ ప్రొటెక్షన్కి దగ్గరలో ఉన్నదని. అన్నిటికన్నా ముఖ్యం పక్కకైనా ఇంకొక 7-8 ఎకరాలు కొనుక్కున్నాడు దాన్ని అంటుకొని. అది కూడా దాన్ని అంటుకొని ఉన్నాడు, అది కూడా అదే పెరిఫరల్ వస్తున్నది, దాని బఫర్ జోన్ అలానే వస్తున్నది ఎఫ్టీఎల్. దాంట్లో సహజంగా, ప్రకృతి సహజంగా ఒక మొసళ్ళ కుంట ఏర్పడ్డది ఆడ. ఆ మొసళ్ళ కుంట కొన్ని వందల మొసళ్ళు అక్కడ నివసిస్తున్నాయి. ఇప్పుడు అది ఈకో జోన్లోకి వచ్చింది, ఫారెస్ట్ వాళ్ళ జోన్లోకి వచ్చింది. దాన్ని అంటుకొని ఈ భూమి ప్లస్ ఇది డ్యామ్ ప్రొటెక్షన్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలా. ఇవన్నీ నెత్తి మీద ఇన్నిగానం పెట్టుకొని నువ్వు ఆ ఇరికిచ్చేసి కంపెనీ వాళ్ళు వచ్చి నీటిలో కూర్చుంటే, నువ్వు రోడ్డు మీద కూర్చుంటే ఎవరి మీద కూర్చుంటావు? ఏం అబద్ధాలు? ఈ వయసుకు తగ్గ మాటలేనా? ఈ వయసుకు తగ్గటువంటి పనులేనా నీకు? 80 ఏళ్ళు మీద పడుతున్నాయి పెద్ద మనిషి. 80 ఏళ్ళ మీద పడ్డ పెద్ద మనిషి నువ్వు కనీసం గిన్ని అబద్ధాలు, గింత మిస్లీడ్ చేయడం ఇది న్యాయం అని అడుగుతున్నా. మీరు మాట్లాడే, మీరు చేసేటి ఎసుంటి పనులు ఉండే అన్ని ఇల్లీగల్ పనులు. ఇది కూడా ఇల్లీగల్ నడుస్తుంది అనుకున్నావు. మాడేగాంలో నీ అన్న, ఆ తమ్ముడు కొడుకు 10 ఏళ్ల పాటు పర్మిషన్ లేని క్రషర్ మిషన్ నడిపిండు, అది బంద్ పెట్టించిన. ఇప్పుడు నీ తమ్ముడు మురళీధర్ రెడ్డి డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఇరిగేషన్ నాలను మూసేసి మట్టి పోసుకున్నాడు. దాన్ని సర్వే చేపిస్తాంటే దుఃఖం వస్తుంది. మీ అసైన్డ్ భూములన్నిటి మీద ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు మీరు అసైన్ భూములు చేసిండ్రో అవన్నిటి మీద నేను ప్రభుత్వానికి లేఖ రాసిన, దీని మీద ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేయాలని లేఖ రాసేసరికి ఆ ఎంక్వైరీ నడుస్తున్నది. నీ అధికారాన్ని ఉపయోగించి ఆపే ప్రయత్నం చేస్తున్నావు. అది నీ అక్కసా? ఈ ప్రభుత్వం ఒకవేళ బయటకు తీయకుంటే రేపు వచ్చే మా ప్రభుత్వంలో బయటకు తీస్తా, పేదవాళ్ళ భూమి పేదవాళ్ళకు పంచిపిస్తా, బరాబర్ మాట మీద నిలబడేటోడు మీ మహేష్ అన్న అని తెలియజేస్తున్నా. నువ్వు చేసేటివన్నీ ఇల్లీగల్ పనులే కావా? ఆడ లేఅవుట్ చేసిండు, నడి మధ్యలోకి వెళ్ళి పోయేటువంటి నాలను పూర్తి చేసి పక్కకు మోరి కడుతుంది. అంటే దేశం కళ్ళు మూసుకుంటున్నదా? అధికారులు కళ్ళు మూసుకుంటున్నారా? ఇంకొక తమ్ముడు మురళీధర్ రెడ్డి చిట్యాల దగ్గర బయట వాగు మీదనే, నీరు పోయే వాగు మీదనే బ్రిడ్జ్ చేసేసుకొని తొవ్వ చేసుకున్నాడు. ఏంది ఇది? ప్రభుత్వంలో మీరు ఇన్నిగానో అరాచకాలు చేసి ఈ రాష్ట్రాన్ని, ఈ నిర్మల్ నియోజకవర్గం ధ్వంసం చేస్తే వాటి మీద ఎంక్వైరీ చేయొద్దు. కేవలం అక్కడ ఉన్నటువంటి సోఫీనగర్లో ఉన్నటువంటి డీమార్ట్ ప్రభుత్వ భూమిలో ఉన్నది. నేను దాని మీద కంప్లైంట్ చేసి పర్మిషన్, సెకండ్ పర్మిషన్ ఆపిస్తే, ఆ రోజు నువ్వు కేవలం డీమార్ట్ కోసం నువ్వు సోఫీనగర్ని కమర్షియల్ జోన్ చేసుకొని మంజులాపూర్ని ఇండస్ట్రియల్ జోన్ చేపిస్తీవి కదా. ఆ మాస్టర్ ప్లాన్ పేరు మీద ఇక్కడ వందల మంది రైతులు, వేల మంది రైతులు పొట్టగొట్టే ప్రయత్నం చేసినావు కదా. దాని మీద నేను ప్రభుత్వానికి రాస్తే ఫైనల్ పర్మిషన్ ఆగిపోతే కోర్టుకు పోయినావు. మాస్టర్ ప్లాన్ని రద్దు చేసేందుకు మున్సిపాలిటీలో నేను కూర్చొని చివరి మున్సిపల్ మీటింగ్ రోజు నేను కూర్చొని రిజల్యూషన్ తీపిచ్చిన. ఇప్పుడు దాన్ని రేపు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని క్యాన్సిల్ చేయించడానికి నేను చర్యలు తీసుకుంటే అది నీకు అక్కసు వస్తుందా? నేను ప్రజల కోసం ఖచ్చితంగా నిలబడతా. నువ్వు 10 ఏళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఈరోజు నీ మురళీధర్ రెడ్డి డిగ్రీ కాలేజ్ ఎదురుగా ప్రభుత్వ ఇరిగేషన్ భూమిని మట్టి పోస్తాడు. రత్నాపూర్ కాలనీలో గ్రోఫాస్ట్ పేరు మీద నీ తమ్ముడు కొడుకేమో నాలల్ని మూసేస్తాడు. చిట్యాల దగ్గరనేమో అక్కడ రోడ్డు మీద ఉన్నటువంటి అసైన్డ్ భూమిలో అక్కడ ఉన్నటువంటి కెనాల్ మీదకి వెళ్ళి నీళ్లు వారేటువంటి దాని మీదకి వెళ్ళి మీరు బ్రిడ్జ్ చేసుకుంటారు. ఇష్టానుసారంగా మీరు అక్రమాలు చేస్తారు. వాటిని ఎదిరిస్తే ఈరోజు ఆ కంపెనీ వాడు ఇచ్చే 4 రూపాయలు తీసుకొని కైకిలు వేసుకొని 10 మందిని కూర్చోబెట్టి మీరు ఏదో ధర్నా పేరు మీద హోర్డింగ్లు పెట్టుకుంటే ఎవరి మీద చేస్తారు? ప్రభుత్వం ఎవరిది?
అసలు మీ పరిస్థితి ఎట్లున్నదంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టున్నది. అది నీ మీదే పడుతుంది. నువ్వే ప్రభుత్వంలో ఉన్నావు. ప్రభుత్వంలో నువ్వుండి ఈరోజు నువ్వు చేసేటువంటి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నావు కదా. నేను ఇలా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఈరోజు